నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో కేటీఆర్ పరిస్థితి చూస్తుంటే ఖచ్చితంగా ఉచ్చు బిగుస్తుందనే పరిణామాలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే హైకోర్టు కొంత ఊరటనిచ్చినప్పటికీ కూడా, అంటే పది రోజుల పాటు అరెస్ట్ చేయకూడదు, నో అరెస్ట్ అని చెప్పినప్పటికీ కూడా ఈడీ కేసు నమోదు చేయటం, మనీ లాండరింగ్ జరిగిందనే ఒక ఆరోపణలు రావటం, మరోవైపు ఏసీబీ ప్రాథమికంగా ఒక అంచనాకు రావటం, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా KCR కి కొంత చిక్కులో ఇరుక్కునే అవకాశాలు కనిపిస్తుంది. మరోవైపు అరెస్ట్ తప్పదనే వాదన కూడా వినిపిస్తుంది. కానీ అరెస్ట్ అయితే పది రోజుల పాటు చేయొద్దంటూ హైకోర్టు చెప్పింది. యాభై ఐదు కోట్ల రూపాయలు పెద్ద ఎత్తున విదేశాలకి తరలించారు, అది కూడా హెచ్ఎండి అకౌంట్ నుంచి తరలించారని సాక్షాత్తు Congress పార్టీ మంత్రులు, నేతలు, ప్రభుత్వం, అధికారులు అందరూ చెప్తున్నారు. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డి కొత్త లాజిక్ ఎదికారు. ఏదైతే ఈ కార్ రేస్కి సంబంధించినటువంటి ఫార్ములా ఈ రేస్ స్కామ్ ఉందో, తాజాగా అసెంబ్లీలోనే రేవంత్ రెడ్డి స్పందిస్తూనే మాట్లాడుతూ ఈ కేసు అందరూ భావిస్తున్నట్టుగా యాభై ఐదు కోట్లకు సంబంధించింది కాదని, మొత్తం ఒప్పందం దాదాపుగా ఆరు వందల కోట్లకు పైగా రూపాయలకు సంబంధించినటువంటిది అంటూ కూడా ఆయన కొత్త లాజిక్ వినిపించారు. శుక్రవారం జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఫార్ములా ఈ రేస్ కేసుపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చర్చ చేపట్టాలని తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. పెద్ద ఎత్తున సభ స్తంభించేలా చేశారు, గందరగోళం సృష్టించారు, స్పీకర్పై దాడికి దిగబడ్డారు, పెద్ద ఎత్తున పోడియం వద్దకు వెళ్లి హంగామా సృష్టించారు. ఇదంతా కూడా వివాదాస్పదమైంది. సో ఈ నేపథ్యంలో Cm Revanth Reddy తాజాగా ఈ కేసు గురించి కీలక కామెంట్స్ గానే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అసెంబ్లీలోనే మాట్లాడుతూ తాను ప్రమాణ స్వీకారం చేసినప్పుడే ఎఫ్ఈఓ కంపెనీ ప్రతినిధులతో తనను ప్రత్యేకంగా కలిసినట్టు, లోపాయకారి ఒప్పందానికి తనను సహకరించాలని వారే కోరినట్లు Cm Revanth Reddy చెప్పడం కొత్త చర్చకు దారితీస్తోంది. అలాగే ఏసీబీ కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలో కేటీఆర్ తాజాగా నిన్న సాయంత్రం నుండి ఫార్ములా ఈ రేస్ గురించి కూడా చర్చించాలని హడావిడి చేస్తున్నారని, ప్రభుత్వ సొమ్మును వందల కోట్లు కొల్లగొట్టి ఇతర దేశాలకు తరలించినట్టుగా Cm Revanth Reddy అన్నారు. అది కూడా హెచ్ఎండి అకౌంట్ నుండి నగదు బదిలీ చేశారని, ఈ విషయం ఒప్పందాలను ఉల్లంఘించి డబ్బులు తరలించినట్టుగా సీఎం విమర్శిస్తూ ఉన్నారు. అంటే వాస్తవానికి అందరూ భావిస్తున్నట్టుగా ఈ కేసులో ఏదో యాభై ఐదు కోట్ల వ్యవహారం కాదని, మొత్తం ఒప్పందమే దీని మీదే ఇప్పుడు ఎంక్వైరీ జరగాలి, ఈ మొత్తం ఒప్పందం దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయల డీల్ అంటూ కూడా Cm Revanth Reddy వ్యాఖ్యానాలు చేయడం కొత్త చర్చకు తెలంగాణలో దారితీస్తుంది. ఏదైనా ఒప్పందం రద్దు చేయాలంటే విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉందని, లండన్కు వెళ్ళినటువంటి డబ్బు ఎవరెవరు చేతులు మారింది, ఎక్కడెక్కడ ఏ ఏ కంపెనీలకి వెళ్ళిందో ఎలా తెలుస్తుందంటూ కూడా Cm Revanth Reddy ప్రశ్నల వర్షం కురిపించారు. అంతేకాకుండా ఆ డబ్బు ఫండ్ల రూపంలో, అంటే పౌండ్ల రూపంలో వెళ్ళిందని, స్పీకర్ అనుమతి ఇస్తేనే ఫార్ములా ఈ రేస్పై చర్చించడానికి తాము సిద్ధమంటూ కూడా సీఎం రేవంత్ కేటీఆర్కి సవాల్ విసిరారు. అంతేకాకుండా ధరణి ప్రాజెక్టు పైన కూడా Cm Revanth Reddy మాట్లాడుతూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అనేక అరాచకాలను కూడా సభా సాక్షిగా ఎండగట్టారు. మొత్తం మీద ఇప్పుడు ఏదైతే యాభై ఐదు కోట్లు కాదు ఆరు వందల కోట్లతోటి పెద్ద ఎత్తున డీల్ జరిగిందంటూ కూడా మాట్లాడారు రేవంత్ రెడ్డి. కొత్త చర్చకు దారితీసింది. మరోవైపు కొత్త లాజిక్ను కూడా ఇవాళ ప్రజల ముందు అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి ఉంచినటువంటి పరిస్థితి. మన మొత్తం మీద అయితే మాత్రం ఇన్ని కోట్ల డీల్లో ఖచ్చితంగా కేటీఆర్ ఈ చిక్కుల్లో ఇరుక్కునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.